సొట్టబుగ్గలు చిన్నది lavanya Tripathi గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందాల రాక్షసి అనే సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన బ్యూటీ తన తొలి సినిమాతోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక కెరియర్ పీక్స్లో ఉన్నప్పుడే వరుణ్ తేజ్తో పీకల్లోతు ప్రేమలో పడింది. కొన్నాళ్ళు సీక్రెట్గా లవ్ చేసుకున్న ఈ జంట గత ఏడాది పెళ్లి చేసుకున్నారు. ఇక మ్యారేజ్ తర్వాత భర్తతో వెకేషన్కి వెళ్తూ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అయితే పెళ్లి తర్వాత ఈ బ్యూటీ మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్లో నటించింది. మళ్ళీ మరో సినిమా ప్రకటించలేదు. రీసెంట్గా lavanya పుట్టినరోజు సందర్భంగా సతీ లీలావతి అనే మూవీలో నటించబోతున్నట్టు తెలిపింది. ఇక అప్పటి నుంచి lavanya movie ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మూవీకి సంబంధించిన అప్డేట్ను తన సోషల్ మీడియా వేదికగా పంచుకుంది lavanya. ఇందులో భాగంగా Sathi Leelavathi cinema first schedule start అయిందని, ఇది నాకు చాలా సంతోషంగా ఉందని ఆమె తన ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చింది. అంతేకాకుండా ఓ స్పెషల్ ఫోటోను కూడా షేర్ చేసింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారింది. కాగా lavanya Tripathi మలయాళ నటుడు దేవ్ మోహన్ ప్రధాన పాత్రలో దుర్గాదేవి పిక్చర్స్, ట్రియో స్టూడియోస్ పతాకాలపై ఈ చిత్రం రూపొందుతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీని సమ్మర్లో రిలీజ్ చేయనున్నట్టు తెలుస్తోంది.